జమ్మికుంట మండలంలోని సైదాబాద్ గ్రామసభ టెన్షన్ టెన్షన్ వాతావరణంలో జరిగింది. దండం పెడతా సారు, లబ్ధిదారులకు న్యాయం చేయండి అంటూ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అధికారులను వేడుకున్నారు. దండం పెడుతున్న సారు, మా లబ్ధిదారులకు న్యాయం చేయండి, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందచేయండి సారు అంటూ హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి సైదాబాద్లో జరిగిన గ్రామ సభలో అధికారులకు దండం పెడుతూ మొరపెట్టుకున్నారు. జమ్మికుంట మండలంలోని సైదాబాద్ గ్రామ సభలో హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి పాల్గొంటారని ముందస్తు సమాచారంతో భారీగా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి పోలీసులకు పువ్వులు ఇస్తూ తమను కొట్టకండి సారు అంటూ విజ్ఞప్తి చేశారు. గ్రామ సభలో ప్రజలు అధికారులను నిలదీశారు. తమ పేర్లు జాబితాలో ఎందుకు లేవని ప్రశ్నించారు. సర్పంచ్ ఎన్నికల కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం రాజకీయం చేస్తుంది అని వెంటనే అర్హులందరికీ పేర్ల జాబితాలు పెట్టి అర్హులైన వారందరికీ ఇళ్లు ఇవ్వాలన్నారు. వీణవంక మండలం చల్లూరు, జమ్మికుంట మండలం సైదాబాద్లో జరిగిన గ్రామ సభల్లో ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి పాల్గొన్నారు. నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు కేటాయిస్తే నియోజకవర్గంలో నూట ఆరు గ్రామ పంచాయతీలకు గ్రామానికి ఇరవై ఇళ్లు మాత్రమే వస్తాయని, అటువంటప్పుడు మూడు వందల పేర్ల జాబితాలు ఎలా పెట్టారని అధికారులను నిలదీశారు. అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందేలా చూడాలన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ పూర్తయిందని చెప్తున్నా ఇప్పటికీ గ్రామాలలో యాభై శాతం మాత్రమే రుణమాఫీ జరిగిందని, వానాకాలం యాసంగిలో రైతు బంధు డబ్బులు ఇంకా అందలేదని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఎన్నికల ముందు నాలుగు వేల రూపాయల పింఛను హామీ ఇచ్చి అమలు చేయకపోవడం సరైన పద్ధతి కాదని, ఇతర రాష్ట్రాల్లో పెన్షన్ అమలవుతున్నప్పటికీ తెలంగాణ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందన్నారు.
మా వాళ్ళకి మా వాళ్ళకి జవాబు చెప్పాలి. ఇప్పుడు మా వాళ్ళకి ఈ పన్నెండు వేలు ఎందుకు ఇయ్యరు? మా వాళ్ళకి గుంట లేని భూమి వాళ్ళకి పన్నెండు వేలు ఎందుకు ఇయ్యరు? ఇందిరమ్మ ఇల్లు ఐదు వందల నలభై ఏడు ఎందుకు ఇయ్యరు? ఇలా మా ప్లాట్లు మేము ఇలా మూడు వందల ప్లాట్లు పంచితే ఆ ప్లాట్లు కూడా ఎందుకు ఇయ్యరు? ఎందుకు ఇయ్యరు? ఎందుకు ఇయ్యరు? దీన్ని కావాలని మీరు ఇబ్బంది పెడుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? దీనికి జవాబు చెప్పాలా వద్దా? దీనికి జవాబు చెప్పాలా వద్దా? ఆల్రెడీ మూడు వందల ప్లాట్లు మేము పంచినాము, ఆల్రెడీ పట్టాలు ఇచ్చినాము. ఇచ్చినా కూడా ఈ ప్రభుత్వం ఎందుకు ఆపుతుంది? ఎందుకు ఆపుతుంది? జవాబు చెప్పాలి. ఇలా తర్వాత వీళ్ళకి పన్నె ఇలా భూమి లేని వాళ్ళే మోనికానే ఉంది నా చెల్లె పక్కన, ఆ గుంట భూమి లేదు, ఎందుకు ఇయ్యరే మాకు పన్నెండు వేలు? అందరూ ఉన్నారు. ఇలా చే రెక్క ఆడితే డొక్క ఆడని వాళ్ళని ఇలా భూమి లేని వాళ్ళు పన్నెండు వేలు వాళ్ళకి ఎందుకు ఇయ్యరు? ఎందుకు ఇయ్యరు ఈ ప్రభుత్వాన్ని? నేను కూడా వాళ్ళ పక్షాన కూర్చొని నిలదీస్తున్నా. ఎందుకు ఇయ్యరు చెప్పరా? మాకు ఇంట్లో ఎందుకు, మాకు ఇల్లు ఎందుకు ఇయ్యరు? మాకు మాకు పన్నెండు వేలు ఎందుకు ఇయ్యరు? వాళ్ళకి ఎందుకు ఇయ్యరు? ఈ జవాబు చెప్పుడు. నేను కూర్చుని ఇప్పుడు చెప్పుడు, జవాబు చెప్పుడు. ఇవాళ మూడు వేల ఐదు వందల నుంచి ఇలా మన ఈ హుజూరాబాద్లో నూట ఆరు గ్రామ పంచాయతీలు ఉన్నాయి.
అరవై డివిజన్లు ఉన్నాయి రెండు మున్సిపాలిటీలు కలిపితే, అంటే నూట అరవై ఆరు. మూడు వేల ఐదు వందలని నూట అరవై ఆరుకు డివైడ్ చేస్తే ఒక్కొక్క గ్రామానికి వచ్చే ఇల్లు ఎన్ని అంటే ఇరవై ఒక్క ఇల్లు మాత్రమే. ఇలా రెండు వందల ముప్పై ఏడు లిస్టు చదివి ఇక్కడ పొద్దున అక్కడ కూడా కంతే చెల్లూరులో కూడా మూడు వందల ఆరు లిస్టు చదివి ఇచ్చేటి మాత్రమే ఎన్ని ఇరవై ఒక్క ఇల్లు మాత్రమే. దానికి తతిమోలందరినీ సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పి మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనికి ఖచ్చితంగా నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. అసలు మీరు గ్రామ సభలలో చెప్పింది ఏంది? గ్రామ సభలలో ఎవరెవరికి ఇస్తామో దాంట్లో ఎంపిక చేసి మరి పంపుతామని చెప్పారు. మరి గ్రామ సభలో ఏడ ఎంపికలు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, వస్తురు పోతురు. రెండోది, ఇండ్లు లేవు, ఇండ్ల స్థలం లేదు అని పొద్దున రెండు వందల యాభై ఏడు మంది చెల్లూరులో చదివారు, ఈడ ఒక తొమ్మిది మంది చదివారు. పదిహేను వేలు వెయ్యాలి, తర్వాత బాకీ ఉన్న పదిహేడు వేల ఐదు వందలు కూడా రైతులకు ఇవ్వాల్సిందే అని చెప్పి నేను డిమాండ్ చేస్తూ.